మీడియా మిత్రులకు నమస్కారం ఈనాటి మీడియా సమావేశంలో చేవెల్ల పార్లమెంట్ సభ్యులు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు మాట్లాడతారు వారితో పాటి సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కొల్లి మాధవి గారు మరియు ఎక్స్ కె ఎస్ రత్నం గారు నేను సుమితారెడ్డి పాల్గొంటున్నాము సార్ మీరు మాట్లాడండి మాజీ ఎమ్మెల్యే జిల్లా ప్రసూత్ చైర్మన్ రత్నం గారు కె రత్నం గారు కొల్లి మాధవి గారు సునీతారెడ్డి గారు మీడియా మిత్రులందరికీ నమస్కారం నిన్నైనా ఘటన నిజంగానే ఘోరంగా ఉన్నది అక్కడ పోయి ఆ శవాలు చూస్తే ఎవరికైనా పది రోజులు నిద్ర కూడా అట్టదు ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారు కూడా సానుభూతి తెలిపినరు అదే కాక ఎక్స్ప్రెస్ గా షా కూడా అనౌన్స్ చేసిండ్రు కానీ దీనిలో ఆ పొరపాటు కేవలము లేదే కాదు దీనిలో మంది పొరపాటు ఉన్నది ముఖ్యంగా ఈ చేవల్ అనే ప్రాంతము నిజాం సర్కార్ కట్టిన రోడ్ ఎనికట ఆ రోజు అలా స్టీల్ కాంక్రీట్ టెక్నాలజీ లేకుండే వారు ఎండాకాలంలో అనంతగిరి సల్లగా ఉంటుందని ఓ హాలిడేకి పోయేవారు నిజాం సర్కార్ అప్పుడు పోయినప్పుడల్లా ఒక కల్వర్ట్ తెగిపోతుంది వాన ఇంతకుముందు వానలతోటి అయితే అప్పుడు ఆనాటి ఇంజనీర్లను అడిగినారు కల్వర్ట్ లేని రోడ్ కట్టమన్నారు అంటే ఆ రోజు రిడ్జ్ లైన్ రోడ్ అంటారు రిజ్ లైన్ రోడ్ అంటే అది తింకర్ ఉంటుంది ఇక్కడ పాయ ఇక్కడ వాగుంటే ఆ వాగులను తప్పించుకొని ఒంకర్ తింకరగా పోతుంది అయితే ఆ రిచ్ లైన్ రోడ్ నిజాం జమానా కట్టించిందే కొనసాగుతా ఉన్నది స్వాతంత్రం వచ్చింది దాన్నే కొంచెం ఇంతో డాంబరేషన్ అండ్ తర్వాత దాన్ని స్టేట్ హైవే కూడా అయింది కానీ ఆ వంకర్ రోడ్ చక్కగా ఎవరు చేయలేదు నేను మొదటిసారి ఎంపీ కాగానే దాన్ని చక్కగా చేయమని విజ్ఞప్తి చేస్తాను ప్రభుత్వానికి అప్పుడున్న టీఆర్ఎస్ ప్రభుత్వానికి అట్లనే దీన్ని హైవే కూడా చేయాలని మేము అడిగినాం అయితే నితిన్ గడ్కరీ గారు రెండు వేల పదహారుల గజ ద్వారా ప్రకటించిండ్రు ఏంది ఇది హైదరాబాద్ బిజాపూర్ హైవే అంటే హైదరాబాద్ నుంచి చేవల్ల నుంచి మన్నగూడ పరిగి నుంచి బిజాపూర్కు హైవే ప్రకటించిండ్రు అయితే ఈ హైవేను కూడా ఇదే అవకాశం తీసుకొని ఈ హైవే చక్కగా చేస్తే చాలా మంచిగా ఉంటుంది అని ఉత్తరం కూడా రాయడం జరిగింది అప్పుడు కానీ టూ థౌజండ్ సెవెంటీన్లా అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ కొరకు ల్యాండ్ ఎక్విజిషన్ కొరకు నిధులు కేటాయించారు రెండు వేల పదహారులా ఎప్పుడైతే ఈ చేవల్ల హైవే అంటే బిజాపూర్ హైవే ప్రకటించినప్పుడు ఇంకా ఎనిమిది హైవేలు ప్రకటించింద్రు ఇవన్నీ కూడా ఇప్పటి వరకు అయిపోయి ఇప్పుడు అయిపోయినాయి వరంగల్ ఉన్నాయి నిజామాబాద్లు ఉన్నాయి నల్గొండలు ఉన్నాయి అంతటా కరీంనగర్లు ఉన్నాయి అన్నీ అయిపోయినాయి ఇది మాత్రం కాలేదు రెండు వేల పదహారుల హైవేస్ అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉండే దీనికి ల్యాండ్ ఎక్విజిషన్కు ల్యాండ్ ఎక్విజిషన్కు రెండు వేల ఓ పార్టీ అగ్రిమెంట్ చేసి రెండు వేల పదిహేడుల ల్యాండ్ ఎక్విజిషన్కు శాంక్షన్ కూడా అయినాయి నిధులు కానీ ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు ఐదేళ్ళు చేయలేదు ఎందుకు రియల్ ఎస్టేట్ దా దాహమా ఎందుకో దీని చుట్టూ భూములు కొనుక్కోవాలి అని భూములు కొను మొదలు పెట్టిండ్రు ఆ టీఆర్ఎస్ ఉన్న ప్రభుత్వం ఐదేళ్ళు అక్విజిషన్ చేయలేదు రెండు వేల ఇరవై రెండులో మొదలుపెట్టిండ్రు భూమి వన్లు కొన్నాక రెండు వేల ఇరవై రెండులో ఈ అక్విజిషన్ మొదలుపెట్టిండ్రు దాదాపు మొక్కనైంది లాస్ట్ ఒకటి రెండు బిట్లు మొన్న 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 అయిపోయినాయి అయితే నిర్లక్ష్యం ఎవరిది ఎందుకంటే హైవే శాంక్షన్ చేస్తుడు ఫండ్స్ హైవే కట్టడానికి ల్యాండ్ ఎక్వజిషన్ కు ఫండ్ ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం కానీ ల్యాండ్ ఎక్వజిషన్ పాత్ర రాష్ట్ర ప్రభుత్వం ఇన్నేళ్ళు చేయలేదు అదే కాక ఎట్లా చేసిందంటే చేవెల్ల హైవే ఇదనమాట ఇప్పుడు హైవే ఎట్లున్నది అదే తింకర ఎందుకంటే ఆ తింకర స్టేట్ హైవేనే వీళ్ళు ఒంకర్తింకర స్టేట్ హైవేనే వీళ్ళు వెడల్ప్ చేసిన దాని పొంటే ల్యాండ్ ఎక్వసిషన్ చేసిన ఎందుకంటే దాని పొంటే ఈ సుక్కలు ఉన్నాయి కదా ఇవి వాళ్ళ రియల్ ఎస్టేట్ ఏ ఎంపీతో రియల్ ఎస్టేట్ అడిగాను అయితే వాళ్ళే ల్యాండ్ ఎక్వసియేషన్ చేసింది ఎట్లా ఉన్నా ఒంకర్ తొంకర హైవేను మళ్ళోసారి నేను నితిన్ గడ్కరీకి రాసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా చేసింది మీరన్నా ఒత్తిడి పెట్టి చక్కగా కొనమని ల్యాండ్ అని అడిగిన ఉన్నదాన్ని ఇంకొంచెము షార్ప్ కర్స్ ఉంటే కొంచెం నున్నవి చేసి అంటే కొంచెం యాక్సిడెంట్ ఇది కాదని కూడా నేను నితిన్ గడ్కరీ గారు రాష్ట్రం కానీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా ఎక్వైర్ చేస్తే దాని మీదే వేయాలి నేషనల్ హైవే ప్రభుత్వం అక్వజిషన్ మీదే వేయాలి రైతుల భూమిని చేయరాదు అండ్ దీంతో ఎన్నో అడ్వాంటేజెస్ కానీ దానికంటే ముందు చెప్పాలండి రెండు వేల ఇరవై ఐదులో అయింది అయితే ఈ తింకర హైవే అక్వజిషన్ అయితే రెండు వేల ఇరవై రెండులో మోలువెట్ట మోలు గ్రీన్ ట్రిబ్యునల్ అనో యాక్టివిస్ట్ వాళ్లకు చేవరల్ల మర్రి చెట్ల మీద ఎట్ ఎక్కడి లేని ప్రేమ అనమాట మర్రి చెట్లు పోతున్నాయి మరి మర్రి చెట్లు పోతున్నాయని వాళ్ళు మర్రి చెట్లు పో కరెక్టే పర్యావరణకు నష్టమవుతుంది కానీ మర్రి చెట్లు మామిడి చెట్ల తిరిగి కాదు ఒక జగల నుంచి తీసి పెడితే తొంభై తొమ్మిది శాతం బతుకుంటాయి వేరే చెట్లు బతికాయి ట్రాన్స్ప్లాంట్ చేస్తామని చెప్పిండ్రు అయితే నేను కూడా నేను కూడా ఆ బ్యాన్యన్ ట్రీస్ పోవద్దు ఎందుకంటే చక్కగా చేస్తే ఉన్న రోడ్లు ఉన్న రోడ్డు పక్కకే కదా మరి చెట్లు చక్కగా సూటిగా ఆ రోడ్ చేస్తే ఎన్నో అడ్వాంటేజెస్ ఖర్చు కూడా తక్కువైతుంది దాదాపు పదకొండు కిలోమీటర్లు తక్కువైతుంది ల్యాండ్ ఎక్వజిషన్ కూడా తక్కువైతుంది నెగటివ్ ల్యాండ్ ఎక్వజిషన్ అవుతుంది తింకర్ రోడ్ను చక్కగా వేస్తే ఈ భూమి మిగులుతుంది ఈ భూమి మిగులుతుంది ఈ భూమి మిగులుతుంది ఇక్కడ ఉన్న ల్యాండ్ అక్విజిషన్ పోయిన రైతులకు ఈ భూమి ఇవ్వచ్చు ఇంకా ప్రభుత్వానికి భూమి మిగులుతుంది ఇది కూడా చెప్పినా అదే కాక సక్క సక్క చేస్తే ఈ మర్రి చెట్లు ఎక్కడున్నాయి దీని పోటీ ఉన్నాయి దీని పోటీ మర్రి చెట్లు లేవు చాలా తక్కువ ఎందుకంటే ఇక్కడి నుంచి ఇక్కడ అక్వైజేషన్ చేస్తే అయితే వీళ్ళు కేసు వేసిండ్రు కేసు వేసినాక మొన్ననే ఈ కేసు అయిపోయింది అండ్ నేషనల్ హైవేస్ అథారిటీస్ వాళ్ళు స్టే ఆర్డర్ ఉండే స్టే ఆర్డర్ విడ్రా అయింది ఇప్పుడు మొదలైంది కానీ మొదలు కాకుండా కూడా అంతకంటే ముందే ఎక్కడనైతే మరి చెట్టు లేవో ఉదాహరణంగా చేవెళ్ల బైపాస్ మొయినాబాద్ బైపాస్ ఆ పని ఆల్రెడీ ఏడాది మొదలైంది కానీ ఇక్కడ మొన్ననే స్టే వెకెట్ అయింది అది అది ఇక్కడ ఉన్నది మొన్ననే స్టే వెకెట్ అయింది అండ్ మొదలవుతుంది కానీ ఇంకా నా విజ్ఞప్తి ఏంటంటే ఉన్నదాన్ని ఈ ఒంకర్తింకర్ హైవేను కొన్ని కొన్ని షార్ప్ కార్నర్స్ అక్కడ చేసి కానీ ఈ రోజులల్లా రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్ కావు బండ్లు మెల్లగా పోతాయి రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద అంత ఎక్కువ యాక్సిడెంట్ అంత పెద్ద యాక్సిడెంట్ అయితే ఇప్పుడు కూడా దీన్ని దీన్ని కరెక్ట్ చేసే అవకాశం ఉన్నది ఇది గద్కరికి రాసిన లెటర్ నేను దీన్ని ఇంకా రియలైజ్ చేయాలి వాళ్ళన్నది ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం నన్ను చక్కగా చేస్తే చేయండి మేము రియలైజ్ చేస్తామని వారు చెప్పారు అయితే ఇది ఇంకా ప్రమాదం ఉంది ఈ హైవే తోటి ఈ చక్క కనీసం కొన్ని కొన్ని జాగాలు ఎట్లున్నాయి చూడండి ఒంకరి తింకర ఇక్కడి నుంచి ఇక్కడ సక్క చేస్తే ఈ రియల్ ఎస్టేట్లకు లాభం ఉండదు ఇక్కడి నుంచి ఇక్కడ చక్కగా చేస్తే ఆ రియల్ ఎస్టేట్లు ఎవరు రోహిణి మినరల్స్ అంట రాజేశ్వరి హ్యాచర్స్ అంట ఇంకెవరు అంట ఇంకెవరు అంట అయితే ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నా ఇది కాదు కానీ ఇది హండ్రెడ్ పర్సెంట్ టీఆర్ఎస్ పార్టీ బి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నిర్లక్ష్యము వాళ్లకు ప్రజల మీద ప్రజల ప్రాణాలు ఎక్కువనా లేకుంటే రియల్ ఎస్టేట్ దాహం ఎక్కువనా అది అడుగుతున్నాను ఉల్టా నా మీద ఆరోపణ చేస్తుంది ఏంటంటే అది ఉన్నది సోషల్ మీడియాలో నేనంతా గ్రీన్ ట్రిబ్యునల్ పెట్టి నేను ఆపించను అంట అరే నేనే తీసుకొచ్చినవన్నీ నేను ఎందుకు ఆపిస్తా నేను చెప్పింది ఏంటంటే చక్కగా రోడ్ కావాలి చక్కగా రోడ్ అయితే బ్యాన్యన్ ట్రీస్ కూడా పోవు అండ్ ఇది తొందరగా కావాలని నేను పదేళ్ళ సంది ఎంపట్ట హైవే రాకముందు కూడా స్టేట్ హైవేనైనా చక్కగా చేయమని అడిగినా అయితే ఇప్పుడు వాళ్ళు ఉల్టా వాళ్ళు ధర్నా చేస్తారంట అసెంబ్లీ ముత్తడట పిచ్చోళ్ళు ఆపాగలుగా రా ఎవరికి తెలియదా వాళ్ళే ఉన్నారు పదేళ్ళు పదహారు నుంచి ఎవరు ఉన్నారు వాళ్ళే ఉన్నారు ఇది హండ్రెడ్ పర్సెంట్ టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీది వాళ్ళ నాయకులు వాళ్ళ రియల్ ఎస్టేట్ దాహం వల్లనే ఇది అయింది దీన్ని కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది నేను ఇప్పుడు కూడా విజ్ఞప్తి చేస్తున్నా కొన్ని కొన్ని ఛానల్ అయితే అల్కగా సగ్ సక్క చేయొచ్చు ఇప్పుడు యాక్సిడెంట్ అయిన కొంచెం ఇక్కడ ఇక్కడ నేను గేట్ దగ్గర దానికంటే ముందు నాలుగు కిలోమీటర్ల తర్వాత ఇంకో యాక్సిడెంట్ అయింది ఆరు నెలల ముందు అప్పుడు కూడా ఆరు మంది మహిళలు చనిపోయినారు కూరేట మహిళలు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి ఈ నీళ్ళ రంగు సుక్కల దగ్గర ఉంది ఇవేది ఈ ఆ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులు ఇది ఇక్కడి నుంచి చక్క పోతే వాళ్ళకు ఈ రోడ్ అందదు అయితే ఇది ఇప్పటికైనా సరిదిద్దుకునే అవకాశం ఉంది నేను మీటింగ్ పెట్టినా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొంతమంది వచ్చిండ్రు మా పార్టీ వాళ్ళు వచ్చిండ్రు అడిగిన మీకు ఇది కొంచెం చక్కగా చేస్తే కొంచెం డీలే అయితే చక్కగా చేయాలన్నా ఎట్లా చేయాలా మంది అన్నారు ఆల్రెడీ డీలే అయింది చేయండి అని కానీ నేను ఇప్పుడు కూడా నేను ప్రజాప్రతినిధి అంటే అంటే ప్రజలు ఏం కోరుతున్నారో అదే నేను రిప్రజెంట్ చేయాలి కానీ నాకు ప్రమాదం ఇప్పుడు కూడా కనబడుతుంది ఇప్పుడు కూడా ఒకటి రెండు సరిదిద్ద అవకాశం ఉంది దీంట్లో రాష్ట్ర ప్రభుత్వము ఇన్వాల్వ్ కావాలి పాత అక్విజిషన్ చేసింది కొంచెము ఇచ్చేసి కొత్తగా సక్కరే చేయాలి ఆ సక్కర అప్పుడు కొత్త అక్విజిషన్ వాళ్లకు ల్యాండ్ మిగులుతుంది ఆ మిగిలిన ల్యాండ్ ఇవ్వచ్చు ఇది చాలా బాధాకరంగా ఉంది ఇది జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ రాజకీయాలు చేసేది వాళ్ళ నేనా రాజకీయాలు చేసేది జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్ అంట అసెంబ్లీ ముత్తటి చేస్తానంట సెక్రటరీ ముత్తటి చేస్తానంట మళ్ళా ఆరోపణ నా మీద నేను చాలా మందికి తెలుసు నేను ఐదేళ్ల కింద వీడియో చేసినా నాలుగేళ్ల కింద రిలీజ్ కూడా చేసిన ఈ రిజ్ లైన్ రౌండ్ గురించి దీన్ని చక్కగా ఎందుకు చేయాలి అని రిలీజ్ గురించి చేస్తాను మరోసారి ఎంతోమంది బాధపడ్డారు వాళ్లకు సానుభూతి తెలుపుతున్నాను అందరికీ నమస్కారం అందరికీ నమస్కారాలు ఇది వాస్తవంగా చాలా బాధాకరం సుమారు పంతొమ్మిది మంది కుటుంబాలు రోడ్న పడ్డారు వాళ్ళ పిల్లలు అంటే సుమారు ఆరు నెలలు ఏడు నెలలు ఒక పాప కూడా చనిపోవడం జరిగింది నేను మేము ఆ స్పాట్ అంతా చూసినాం ఈ రోడ్డు ఎంపీ గారు చెప్పినట్టు ఈ రోడ్డు స్ట్రేట్ లైన్ చేయడానికి అవకాశం ఉన్న కొంతమంది రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ లైక్ రంజిత్ రెడ్డి కానీ సుమారు రెండు వందల ఎకరాలు రంజిత్ రెడ్డి కొన్నాడు అట్లనే చాలామంది రియల్ ఎస్టేట్ ల్యాండ్ కొన్న వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసి ప్రభుత్వాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆనాడు ల్యాండ్ అక్విజేషన్ ప్రాపర్గా జరగకుండా ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ జరిగిందో విధంగా ఇక్కడ కూడా అట్లా చేసి రోడ్ను స్ట్రేట్గా తీసుకుపోకుండా వాళ్ళు అడ్డు అడ్డుపడి ఇన్ఫ్లుయెన్స్ చేసి రోడ్ను వంకర తింకరి చేయడం జరుగుతూ ఉంది దీని పూర్వంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఈనాటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ హైవే మీద గుంతలు పడితే కనీసం ఆ గుంతలలో ఇంత వేయక ఇంత కంకర వేయక ఆ గుంతలు తప్పించడానికి పోయి టిప్పర్వాడు బస్సును కొట్టినాడు కనీసం మెయింటెనెన్స్ లేదు ఈ రెండు సంవత్సరాల కాలంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా ఒక తట్టెడు మట్టి పోయలేదు తట్టెడు సిమెంట్ వేయలేదు రోడ్ల మీద కూడా భయంకరంగా రోడ్లు మరి ముఖ్యమంత్రి గారు రోజు ఎప్పుడైనా ఆయన కాన్స్టెన్స్కి పోతే అదే రోడ్ల పోతాడు మరి ఆయన చూసిండా లేదా తెలియదు కానీ ప్రభుత్వం మాత్రము నిమ్మకు నీరెత్తినట్టుంది మరి గత ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ రోడ్డు విషయంలో నిర్లక్ష్యం చేసినారు ఇది అందరికి తెలుసు మొయినాబాద్ మండలి టోటల్గా మరి ట్రిపుల్ వన్లో ఉన్నదని దీనికి కొంతమంది మరి మన ప్రాంతంలో వాళ్ళు ఎక్కడోళ్ళో తెలియదు ఏడుంటారో తెలియదు గ్రీన్ ట్రిబ్యునల్ లో కేస్ వేసి ఈ రోడ్డు కట్టుపడ్డారు అక్కడ మరి చెట్లు ఉన్నాయని నిజంగా చెప్పాలంటే ఇంతమంది ప్రాణాలు పోయినాయి చెట్ల చెట్ల మీద ఉన్న ప్రేమ వాళ్ళకి మనుషుల మీద లేదు మరి చెట్లు ట్రాన్స్ప్లాంట్ చేయొచ్చు అనేక జాగాలలో చేసినారు నేషనల్ హైవేస్ అవుతున్నప్పుడు చాలా చోట్ల మరి చేయడం జరిగింది ఇక్కడ కూడా ఆ ప్రాసెస్ చేస్తుండ్రి కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడికి వీళ్ళు ఉన్న ప్రజాప్రతినిధులు గతంలో బీఆర్ఎస్లు ఉన్న మంత్రులు కానీ ఈనాడున్న స్పీకర్ కానీ మంత్రులు కానీ పట్టించుకోకుండా ఈ రోజు జరిగిన యాక్సిడెంట్ కాదు ఇది చాలా పెద్ద యాక్సిడెంట్ కానీ రోజు ఒకటో రెండో యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి ఇద్దరు ముగ్గురు రోజు చనిపోతూ ఉన్నారు యాక్సిడెంట్లు లేని రోజు లేదు ఆ రోడ్లో చనిపోని రోజులు లేవు ఈ విధంగా జరుగుతున్నప్పటికీ కూడా మరి నిమ్మకి నీరెత్తినట్టు ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించకుండా మరి వాటి పట్ల నిర్లక్ష్యం వహించినందుకే ఈ యాక్సిడెంట్ జరిగింది ఇది చాలా పెద్ద యాక్సిడెంట్ అసలు మేము రాజకీయాలకు వచ్చినప్పుడు మాకు తెలివి వచ్చినప్పటి నుంచి చూస్తే తెలంగాణలో ఇది ఇంత పెద్ద యాక్సిడెంట్ ఫస్ట్ యాక్సిడెంట్ అని చెప్పక తప్పదు ఈ రోడ్డును ఆ రోజు మన రెడ్డి గారు ఎంపీకి ఉన్నప్పుడు లోకల్ పబ్లిక్ అంతా రిప్రజెంట్ చేసినారు అప్పుడు ఇంకా ఇంత పాపులేషన్ కూడా లేదు చేసినప్పుడు తప్పకుండా ఈ రోడ్డును వైడెన్ చేయిద్దాం నేషనల్ హైవే కింద దీన్ని డైవర్ట్ చేయిస్తామని చెప్పి చెప్పడం జరిగింది మరి రెండు వేల పదిహేడు పదహారు పదిహేడు మధ్యలో ఈ రోడ్డు శాంక్షన్ అయినప్పటికీ ఇన్ని సంవత్సరాలు మరి ఇంతకుముందు ఎంపీ గారు చెప్పినట్టు తెలంగాణలో వచ్చిన రోడ్లన్నీ కూడా హైవేలు అన్నీ కూడా పూర్తి అయిపోయినాయి కానీ ఇంత వంకర దింకర రోడ్డు ఏ ఎక్కడ కూడా లేదు దీన్ని కనీసం పూర్తి చేసే బాధ్యత కూడా వాళ్ళు తీసుకోలే ఈ రెండు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండు ప్రభుత్వాలు కూడా బాధ్యత వహించాలి మరి వాళ్ళు ఏదో ఏడు లక్షలు ఇస్తాం ఎనిమిది లక్షలు ఇస్తామని చెప్తా ఉన్నారు ఏడు లక్షలు ఎనిమిది లక్షలు కాదు ఒక్కొక్క కుటుంబానికి మరి ముప్పై లక్షల రూపాయలు మరి వాళ్ళు ఎక్స్గ్రేషన్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా మరి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు చనిపోయిన వారికి రెండు లక్షల రూపాయలు మరి ఎవరైతే హాస్పిటల్లో శిక్ష పొందుతు శిక్షణ పొందుతున్నారో శిక్ష పొందుతున్నారో వాళ్లకు యాభై వేల రూపాయలు ప్రకటించడం నిజంగా సంతోషం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే ప్రతి కుటుంబానికి ముప్పై లక్షల రూపాయలు చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈ రోడ్డును ఎంబడే నిజంగా కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు ఏదో వాళ్ళ అధికారంలో ఉన్ననాడు చేయలేదు ఇలా మేము ధర్నా చేస్తాం లేకుంటే మా ఎంపీ గారి మీద నెపం వేయడం శాంక్షన్ చేయించిన ఆయన మీదనే వాళ్ళు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారు శాంక్షన్ చేయించిన తర్వాత చేయలేని దద్దమలు ఆ ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ చేయకుండా మరి దాన్ని వదిలిపెట్టి గాలికి వదిలిపెట్టి రియల్ ఎస్టేట్ మరి దాంట్లో మునిగి తేలాడుతూ రోడ్డును గాలి వదిలేసి ఆ ప్రాంత ప్రజలను గాలికి వదిలేసిన ఘనత ఆనాటి బీఆర్ఎస్ది అదేవిధంగా ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం